జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఈరోజు మనము ప్రత్యేకమైనటువంటి విశేషాలు ఏంటంటే, కొత్త సంవత్సరం వచ్చింది, 2025 సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది. కాబట్టి ఈ 2025 సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు, ధనధాన్యాలు, అలానే పెళ్ళిళ్ళు కాని పెళ్ళిళ్ళు అయ్యేసి, పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి, ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి, దారిద్ర్య రేఖ కన్నా దిగువలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసే విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు, మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు, ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితులు, ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది, ఏ గ్రహం ఎక్కడ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకి ఏం జరుగుతుంది అనే దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం. ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండడం వల్ల, అశుభ దృష్టి ఉండడం వల్ల ఏం జరుగుతుంది, ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది, ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది, ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదంటే మనం ఒకసారి చూద్దాం, వివరణ చూద్దాము. ద్వాదశ రాశుల్లో ఒకటి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి మనకి అనుకున్నట్టుగానే ఈ కుజునికి సంబంధించినటువంటి దోషాలు, ఈ దోషాలతో పాటు కుజ దశ, అంతర్దశ నడుస్తుంటే కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ కుజుడు వెనకంజలో మారడం ద్వారా, కర్కాటక రాశి నుంచి మిథున రాశికి రావడం ద్వారా, ఏంటంటే మనకి మిథున రాశికి వచ్చాడు కాబట్టి ఈ మిథున రాశిలో ఉన్నంత వరకు కూడా ఏడో స్థానంలో కుజుడు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారికి ఏడో స్థానంలో కుజుడు ఉండడం వలన వాళ్ళకి జరిగేటువంటి లోతుపాతులు, నష్ట లాభాలు ఎలా ఉంటాయంటే వీళ్ళకి అంతా కూడా బాగానే ఉంటుంది. ఇంట్లో అంటే ఏదైతే ఈ యొక్క ధనుసు రాశి వారు ఉన్నారో ఈ ధనుసు రాశి వారి ఇంట్లో కొంతమేర వెసులుబాటు అంటే బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఫైనాన్షియల్ పరంగా ఆర్థికంగా బాగుంటుంది. అయితే జాబ్లో మాత్రము కొంత మీ పై స్థాయి ఉన్నవారు మీ మీద కోపడడం, గొడవ పడడం, మీరు జాబు సరిగా చేయట్లేదు అనుకోవడం ఇలాంటివి ఉంటాయి. జాబులో మీకు కొంతమేర ఆ జాబు ఎక్స్చేంజ్ అవ్వడం కానీ, లేకపోతే ప్రమోషన్స్ రావడం కానీ ఆగిపోయేటువంటి ఆగిపోయేటువంటి తత్వం కనిపిస్తా ఉంది. కాబట్టి కొంతమేర మీ పై వారితో జాగ్రత్తగా ఉండండి. పై వారితో అంటే పై ఫ్లోర్లో కాదు, మీ పై స్థాయి వాళ్ళతో కొంతమేర జాగ్రత్తగా ఉండండి. అలానే మీ జాబ్ పర్పస్గా నరదృష్టి నరఘోష కూడా ఎక్కువగానే కనబడుతుంది కాబట్టి ఆ మేర కొంత జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా ప్రయాణం చేసేటప్పుడు కూడా కొంతమేర జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ యొక్క ఏదైతే ధనుసు రాశి వారు ఉన్నారో వీళ్ళు కూర్చున్న దగ్గర ఎంతవరకైనా చేయగలుగుతారు. ఏదైనా ప్రయాణం చేయాలి, అలసటగా ఎక్కువ అయిపోతారు కాబట్టి ప్రయాణాలు కానీ రిస్క్ చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంతమేర ధనుసు రాశి వారు చేయకుండా ఉండడం మంచిది. సలహాలు ఇవ్వడం, మాట్లాడడం, మాటల ద్వారా సంపాదించడం, తెలివితేటల ద్వారా డబ్బు సంపాదించేటువంటి గుణాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. అవి ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే ఈ కుజుడు కూడా 7వ స్థానంలో రావడం ద్వారా ఇలాగ డబ్బు వచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది కాబట్టి ఆ మేర అందరూ కూడా ప్రయత్నం చేయండి. ఈ కుజుడు 7వ స్థానంలో ఉండడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేయడం, అలానే మీ దూర బంధువుల నుంచి సంబంధాలు కూడా కుదరడం, ఏదైనా లవ్ కు సంబంధించినట్టు ఉంటే కూడా అవి కూడా మీకు ప్రసన్నం అవడం, అంటే ఈ లవ్ కు సంబంధించినటువంటి మ్యారేజెస్ కూడా మీకు అయ్యేలా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి అని ఆ దేవాది దేవుడి అదృష్టం కూడా మీ మీద ఉంటుంది. ఆ గ్రహాలకు సంబంధించినటువంటి ఏవైతే శని భగవానుడు, గురు భగవానుడి యొక్క శుభదృష్టి మీ మీద ఉన్నట్లయితే మీకు గురు దశ, గురు అంతర్దశ, శని మహర్దశ నడుస్తున్నట్లయితే కూడా మీ మీద శుభదృష్టి ఉన్నట్లయితే అవి కూడా మీకు పరిగణిస్తాయి. కాబట్టి ఆ యొక్క గ్రహాల శుభదృష్టి మీ మీద ఉన్నట్లయితే మనం అనుకున్నటువంటి అన్ని కూడా మీకు నెరవేరేలా ఉంటాయి. మీకు ఈ యొక్క కుజుడికి సంబంధించినటువంటి శుభదృష్టి, కుజుడికి సంబంధించినటువంటి అశుభ దృష్టి మీకు తొలగిపోయేలాగా, అన్ని సానుకూలమైనటువంటి పనులు మీకు ఉండేలాగా, ఇంకా మరిన్ని మంచి పనులు అవ్వేందుకు మీరు చిన్నపాటి పరిహారం చేసుకున్నట్లయితే మీరు రానున్నటువంటి ఏప్రిల్ 2వ తారీఖు 2025 సంవత్సరం వరకు కూడా కుజునికి సంబంధించినటువంటి దోషం ఏదైతే ఉందో ఆ దోష పరిహార నిమిత్తం ఈ పాటి చిన్నపాటి రెమెడీ చేసుకోండి, అందరూ అదృష్టవంతులు అవ్వచ్చు. అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజలో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకంజలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు, లాభాలు కావచ్చు, ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా, అలానే పంట భూములు కూడా బాగుండేలాగా, అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాశుల వారికి బాగుంటుంది. ఏ రాశికి ఆ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి ఈ పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా ఉన్నతులు అయ్యేదానికి బాగుంటుంది. అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే, మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే, ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీమాత, గౌరీమాత, లేదా మానసాదేవి అమ్మవారు, కనకదుర్గమ్మ అమ్మవారు, లేదా లలితాదేవి అమ్మవారు, ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం, ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారైతే మనక ముదురు పెట్టుకోవడం, మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి, అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది. అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట, బజార్ కుక్కలు అంటారు, ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ కుక్కలు కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి, ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్లి కానిటువంటి వాళ్ళు ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా. అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె, ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు. అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనె అయితే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబా లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది. అవైతే ప్రాసెస్ చేసినాయి కాబట్టి కుక్కలు కూడా తింటాయి. ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు. ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాసి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి రుగ్మతలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి వారు ఈ యొక్క 4 నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి, ఆ కుజుడి యొక్క దశ కావచ్చు, కుజుడి అంతర్దశ కావచ్చు, నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది. అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజుడి దశ ఉన్నా, కుజుడి అంతర్దశ ఉన్నా, కుజ దోషంతో ఏదైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా సుఖ దృష్టిగా మలుచుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం, ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైతే నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది, ఈ కుజగ్రహాన్ని కనుక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు, అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి, ఎర్ర కందులు, ఎర్ర కంది పప్పు అంటారు. ఇవి దొరికినా మీరు మనం మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు, కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి గనక 1.5 కిలో అంటే 1 కిలో తర్వాత హాఫ్ కిలో 500 గ్రాములు అంటే 1500 గ్రాములు కందులు గనక అక్కడ కుజగ్రహం మీద గనక ఉంచడమైనా, అభిషేకం చేసినా, 9 ప్రదక్షిణాలు చేసినా, 7 ప్రదక్షిణాలు లేదా 11 ప్రదక్షిణాలు చేసిన నవగ్రహాల చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో, కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా, అలానే ఎర్రని ఇవి మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు. ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు, దానిమ్మ గింజలు, అంజీరు, ఈ అంజీరు పళ్ళు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన, లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, లేదా కుమార స్వామి వారు, లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు, లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు, అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు, అలానే మనకి ఏదైతే దానిమ్మ పండు అంటామో వాటితో చేసినటువంటి జ్యూసు, చివరిగా మనకి చెరుకు రసం, ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేక అర్చన చేయించినట్లయితే కనుక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ యానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా కుజ దోషంతో బాధపడుతుంటే కనుక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే, ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం, ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి. అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ చిన్న పాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు, అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది. కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కావలేదా, లేదా పెళ్లిళ్ళు అయి పిల్లలు పుట్టలేదా, ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే. కాబట్టి ఎలా మనకి కుజ దశ ఉంది, కుజ అంతర్దశ ఉంది, లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది, ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదృష్టితో ఉంటుందన్నమాట. మిథున రాశి ఫ్రెండ్షిప్ అన్నమాట. అంటే అది ఇక్కడ మనకి మిథున రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి వారు అంటే ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ ఒక ఏదైతే కుజుడి నుంచి వచ్చేటువంటి దోషాలు, ఆ శాపాలు కూడా అన్ని తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడి నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలను ఉంటాయి మనకి ఇంట్లో కూడా దొరుకుతా ఉంటే మన కిచెన్ సామాన్లు వాడుతూ ఉంటాము. ఆవాలు అని ఉంటాయి. ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి, మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్, నల్లవి, అన్ని రకాల ఆవాలు ఉంటాయి. ఈ ఆవాలు ఒక 100 గ్రాములు తీసుకోండి, ఏ ఆవాలైనా పర్వాలేదు, ఆవాలు ఒక 100 గ్రాములు. అలానే మనకి గసగసాలు ఒక 50 గ్రాములు, అలానే మనకి రాగులు అని ఉంటాయి. మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు. ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం. ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు, అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు. ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ధ్వజస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా, మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నెరవేర్చించుకోవాలి, నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని 5 నారికెళ్ళ కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయి అంటారు. ఈ పల్లెటూరు వీలైతే బొడ్రాయి అని ఉంటుంది. ఈ బొడ్రాయి దగ్గర ఈ యొక్క నేను చెప్పినటువంటి ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తే కనుకుంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు. బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రాయి దగ్గర కావచ్చు, గ్రామదేవతల అమ్మవారి దగ్గర కావచ్చు, ఈ బొడ్రాయి దగ్గర కూడా పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి, మీరు ఉన్నటువంటి దోషాలని విముక్తి అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ రాశి వారి అదృష్టవంతులు అయ్యేసి అందరూ కూడా పెళ్లిళ్ళు అవ్వాలి, పెళ్లిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి, అందరూ కూడా ఉత్తీర్ణులు అవ్వాలనుకుంటే కనుక ఈ కుజదోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరీ మంచిది. ఇంకోటి ఉంది, అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనెలో కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం అంటే నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి, అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు. అంజీరు బాదం కలిపినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేయడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తా ఉంది. అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా చెప్పదగింది ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయనటువంటి రెమెడీ ఒకటి ఉన్నది. అదేంటంటే ఆవాలు మనకి తెల్లవైన నల్లవైన బ్రౌన్ కలర్ అయిన ఆవాలు తీసుకొని ఒక 50 గ్రాముల ఆవాలు, ఒక 50 గ్రాములు నల్ల నువ్వులు, ఒక 50 గ్రాములు గసగసాలు, ఒక 50 గ్రాములు జీడిపప్పు, ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలు దొరుకుతాయి మనకి సీడ్. ఈ మనకి మన పచారీ షాపుల్లో కానీ లేకపోతే సీడ్ అమ్మేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి. ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకు ఒక 2-3 స్పూన్లు చొప్పున తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా 7 సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాశి వారు అందరికీ కూడా ఇలా 7 సార్లు దిష్టి తీసుకొని మీకు రోడ్డు ఇరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే, పారేటువంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు. ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది. మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి. ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాశుల వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయొచ్చు. మరొకటి ఉంది, మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ, ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలయ్యేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు, మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు, గసగసాలు, బాదం పప్పు వీటన్నిటితో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి. ఏవైనా సరే ఒక 2 స్పూన్లు అన్ని కలగలిసి 2-3 స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుగ్మతలన్నీ తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాశుల వారు అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను. జై.